Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మన ఇంట్లో ఎన్ని రకాల కూరలు ఉన్నా చట్నీ కనిపిస్తే ఫస్ట్ చట్నీ వేసుకునే వాళ్ళు ఉంటారు చూడండి. అలాగే మా ఇంట్లో చట్నీలు బాగా ఇష్టంగా తింటూ ఉంటాం అన్నమాట. సో ఇవాల్టి వీడియోలో ఒక simple and healthiest chutney recipe మీతో షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం కొద్దిగా ఆయిల్ వేసి అందులో పచ్చిమిరపకాయలు యాడ్ చేసి అవి కొద్దిగా వేయించేసుకొని అవి రోస్ట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసి మంచిగా వేపేసుకున్నాను. సో ఈరోజు నేను చేయబోయే chutney capsicum and coriander chutney అండి. ఇవి రెండు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నమాట. క్యాప్సికమ్ అనగానే కొంతమంది ఇష్టంగా తింటూ ఉంటారు, కొంతమంది కష్టంగా తింటూ ఉంటారు. మా ఇంట్లో మా పిల్లలు చాలా కష్టంగా తింటూ ఉంటారండి. ఆ ముక్కలు కనిపిస్తే ఏరి పక్కన పెడుతూ ఉంటారన్నమాట. సో అందుకని నేను ఎక్కువ చట్నీ చేస్తూ ఉంటా, లేకపోతే శాండ్విచ్లో వేసేస్తూ ఉంటా అనమాట. సో చట్నీ అయితే మన క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకుంటారు. సో దీనికోసం అవి రెండు రోస్ట్ అయిపోయిన తర్వాత క్యాప్సికమ్ని కట్ చేసి ఇలాగా అందులో వేసేసి మంచిగా మగ్గిచ్చేసుకోవాలి. క్యాప్సికమ్ చాలా చాలా హెల్దీ అండి, ఎందుకంటే దీనిలో వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ లాంటివి చాలా ఉంటాయి. అలాగే మన ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, మన మెటబాలిజంని పెంచడానికి, అలాగే క్యాట్రాక్ట్స్ లాంటివి రాకుండా తగ్గించడానికి, ఐ హెల్త్కి, బోన్ హెల్త్కి చాలా మంచిది. అలాగే క్యాప్సికమ్తో పాటు కోరియాండర్కి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కొత్తిమీర కూడా మనకి ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, మన బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, బోన్ హెల్త్కి, ఐ హెల్త్కి, స్కిన్ హెల్త్కి ఇలాగ చాలా రకాలుగా చాలా మంచిదండి మన బాడీకి. సో ఇవి రెండు కలిపి చేసుకుంటున్నాం కాబట్టి the healthiest chutney అన్నా అనమాట. అండ్ అలాగే టేస్ట్లో కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది not only for rice, మనము చపాతీలోకి తినచ్చు, దోశల్లోకి అయితే ఇంకా సూపర్ ఉంటుందన్నమాట. సో ఈ క్యాప్సికమ్ కొద్దిగా మగ్గడానికి సాల్ట్ కూడా యాడ్ చేసి, అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి మగ్గిచ్చేసుకుంటున్నానండి. అండ్ ఇది కంప్లీట్లీ గ్రీన్ చట్నీ అనమాట. అందుకని మనం ఏమి కారం లాంటివి ఏమీ యాడ్ చేయము. మీరు చూసినట్లయితే మిర్చి కూడా యాడ్ చేశాను కదా, ఎక్కువే యాడ్ చేశాను, ఎందుకంటే ఈ మిర్చి చాలా కారం ఉన్నాయి. సో అందుకని ఒక 4 వేయంగానే ఇంకా మళ్ళీ కారం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో దీన్ని మూత పెట్టి కాస్త అలాగా మగ్గిచ్చేస్తే విత్ ఇన్ ఫ్యూ మినిట్సే మన క్యాప్సికమ్ చాలా త్వరగా మగ్గిపోతుంది. ఎక్కువసేపు ఏమీ మనము బాగా వేయించక్కర్లేదు, అంటే దానిలో ఉన్న పోషకాలన్నీ పోయేంత వరకు వేయించక్కర్లేదు. జస్ట్ ఇట్లా స్పూన్ పెట్టి నొక్కి చూస్తే క్యాప్సికమ్ పీస్ అవుతుందా లేదా అన్నది ఒక్కటి చెక్ చేసుకుంటే చాలు. క్యాప్సికంలో మనకి బాగా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ కూడా ఏమి యాడ్ చేయక్కర్లేదు, త్వరగా మగ్గిపోతుంది. నెక్స్ట్ దానిలో కొద్దిగా ఒక హాఫ్ నిమ్మకాయ అంత చింతపండుని యాడ్ చేయాలి. దీనివల్ల కొద్దిగా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. జస్ట్ అది కొద్దిగా మగ్గడానికి అంతే. మనం మిక్సీ పట్టేటప్పుడు ఆ పచ్చి చింతపండునన్నా వేసుకోవచ్చు. ఇలా అయితే మగ్గి చింతపండు కూడా కాస్త సాఫ్ట్ అయిపోయి త్వరగా బ్లెండ్ అయిపోద్దని ఆ వేడిలోనే వేసేసి మగ్గిచ్చేస్తాను. కొంచెం మంచిగా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకోవడమేనండి. ఇక్కడ చూసారు కదా, కంప్లీట్గా మంచిగా మగ్గిపోయినాయి. అండ్ కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువ వేయించకూడదండి, ఎందుకంటే కొత్తిమీర చాలా త్వరగా దాని న్యూట్రియంట్స్ పోతాయి అన్నమాట. సో అందుకని మనం స్టవ్ ఆఫ్ చేసేసే ముందు జస్ట్ వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో యాడ్ చేసేయడమే. కాడలతో సహా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఓన్లీ కిందలు మాత్రం ట్రిమ్ చేసేసి మొత్తం ఆ ఆకులన్నీ ఇందులో యాడ్ చేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసామనుకోండి, ఆ వేడికే కొత్తిమీర అంతా కూడా ఈజీగా మగ్గిపోతుంది. ఇంకా మళ్ళీ మనం మంట పెట్టి దాన్ని ఏమీ ఉడికించాల్సిన పని ఉండదు. అంతే, దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేటప్పుడు దానిలో పచ్చి వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవడమే. కొంచెం పచ్చనపప్పు మినపప్పు వేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. సింపుల్గా అయిపోతుంది అండ్ సూపర్ సేబి సూపర్ టేస్టీగా ఉంటుందండి. అండ్ ఆ వాసనకే అసలు నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి అనమాట, ఎందుకంటే మనం కొత్తిమీర వేసాం కదా. క్యాప్సికమ్ టమాటో కూడా చేసుకోవచ్చు, బట్ దానికన్నా కూడా క్యాప్సికమ్ కొత్తిమీర ఇంకా బాగుంటుంది. ఆ స్మెల్కే ఇంకా తినేయాలనిపించేస్తుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చేస్తుంది. చాలా సింపుల్, చూసారు కదా. సో ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను, బయటకు వెళ్దాము అని చెప్పి. అండ్ ఇప్పుడున్న హరీబరీ లైఫ్ స్టైల్కో మనకి డల్ స్కిన్ అనేది చాలా సర్వసాధారణం అయిపోయింది. బట్ ఇప్పుడు మీరు మామూలుగా ఇప్పుడు ట్రెండ్ అవుతున్నది ఏంటి అన్నది చూసినట్లయితే మంచి పింక్ గ్లోయింగ్ స్కిన్ బాగా ట్రెండ్ అవుతుంది కదా. అంటే మనం బై న్యాచురల్గా మన స్కిన్నే పింక్ కలర్లో మంచిగా ప్లంపీగా ఉండి బ్లష్ అవుతూ అలా ఉంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. సో అట్లాంటి స్కిన్ కావాలని ఎవరికి ఉండదు చెప్పండి. కాకపోతే ఉండే డ్రైనెస్ కానివ్వండి, డల్నెస్ వల్ల కానివ్వండి, మనకు ఆ పింక్ న్యాచురల్ గ్లో అనేది రాదు. So we put some blushes and everything అట్లాంటివన్నీ పెట్టుకొని మనం బుగ్గలు కొంచెం పింక్ పింక్ కనపడాలి అన్నట్టుగా చూస్తూ ఉంటాము. బట్ అలా అనుకునే వాళ్ళకి మామా ఎర్త్ లాంచ్ చేసింది beetroot hydraful moisturiser and beetroot gentle face wash. So ఇవి రెండు కూడా ఎస్పెషలీ that pink glow కావాలి ఫేస్లో అనుకునే వాళ్ళ కోసం అనమాట. ఎందుకంటే దీనిలో ఇన్ఫ్యూజ్ చేశారు బీట్రూట్ అండ్ అలాగే దీంట్లో మాయిశ్చరైజర్లో ఉంది హైలరానిక్ యాసిడ్. జనరల్గా మనకి మాయిశ్చరైజర్ యూజ్ చేయగానే ఎక్కువ జిడ్డు జిడ్డుగా అయిపోవడం, గ్రీజీగా అయిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తూ ఉంటారో అట్లాంటి వాళ్ళకి అది ఇంకా ఎక్కువ ఇరిటేటింగ్గా ఉంటుంది కదా. సో అలా కాకుండా ఒక న్యాచురల్ గ్లో వచ్చేలాగా పింక్ కలర్లో మంచి స్కిన్ అంతా కూడా ప్లంపీగా ఉండేలాగా ఉంటే బాగుంటుంది కదా. సో అట్లా కోరుకునే వాళ్ళ కోసమే మామాఎర్త్ లాంచ్ చేసింది అనమాట. ఇందులో ఉన్న బీట్రూట్ ఏంటంటే మనకి న్యాచురల్గా స్కిన్లోని ఆ పింక్ గ్లో ఇస్తే, హైలరానిక్ యాసిడ్ మన స్కిన్ని హైడ్రేటెడ్గా ఉంచి మంచి మాయిశ్చరైజేషన్ అందించడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇవి కొత్తగా లాంచ్ చేసింది. బీట్రూట్ తింటేనే కాదు పూసుకుంటే కూడా హెల్దీ అనమాట అని మనం బీట్రూట్ని అయితే మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటాం కదండి. We all know beetroot is very good for skin, hair, eyes, everything. So మన స్కిన్కి మంచిది అని తెలిసిన తర్వాత ఆ ఇంగ్రీడియంట్నే ఇలాగా మాయిశ్చరైజర్ రూపంలో కూడా మనకి లాంచ్ చేశారనమాట. సో ఇదైతే మాయిశ్చరైజర్ చూడడానికి ఇదిగోండి ఇట్లా baby pink colour. It's not like white colour. Moisturiser అనగానే జనరల్గా మనకు వైట్ కలర్లో ఎక్కువ చూస్తుంటాం కదా. సో అలా వైట్ కలర్ కాకుండా మంచి బేబీ పింక్ కలర్, అది కూడా ఒక పేల్ బేబీ పింక్ కలర్లో ఉంది. అండ్ దీన్ని ఇప్పుడు మనం అప్లై చేసుకొని చూద్దాము ఎలా ఉంటుంది దీని మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్ కానీ దాని స్కిన్ యొక్క ప్లంపీనెస్ కానీ ఎలా ఉంటుందో చూద్దాము. సో ఇదిగోండి మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తాను. అండ్ మంచిగా మాయిశ్చరైజింగ్ అయితే బాగుంది, చాలా సాఫ్ట్ అండ్ సప్పుల్గా ఉంది స్కిన్ అయితే. ఇదిగోండి మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు నా ఫేస్ పైన ఏం లేదండి, ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఈ మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను అంతే. And yeah, it's not sticky and అలాగే ప్లంపీగా కూడా అనిపిస్తుంది, అంటే సాఫ్ట్గా ఉంటుంది కదా అలా కూడా అనిపిస్తుంది స్కిన్. సో ఇన్ కేస్ మీకు కూడా ఇట్లాంటి పింక్ గ్లోయింగ్ స్కిన్ కావాలి అని అనుకుంటే you can definitely try beetroot gentle face wash. అంటే ఈ ఫేస్ వాష్ యూస్ చేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఈ మాయిశ్చరైజర్ యూస్ చేయొచ్చు అనమాట. ఇది మనం ఎవ్రీడే యూసేజ్కి యూస్ చేసేయచ్చు. అండ్ ఫేస్ వాష్ కూడా మనకి మంచి బేబీ పింక్ కలర్లోనే ఇంకొంచెం జెల్ టైప్లో ఉంటుందన్నమాట. ఇది యాక్చువల్లీ మాయిశ్చరైజర్స్ అంటే మనకు థిక్గా కోల్డ్ క్రీమ్స్ లాగా అలాగా ఉంటాయి కదా, అలా కాకుండా it's kind of gel type of కన్సిస్టెన్సీలో ఉంది. సో అందుకే అప్లికేషన్ ఈజీ అండ్ అలాగే అబ్జార్ప్షన్ కూడా ఈజీగా అయిపోయింది. సో ఎవ్రీడే యూసేజ్కి కూడా హ్యాపీగా యూస్ చేయొచ్చు, ఎందుకంటే దీనిలో ఎటువంటి టాక్సిన్స్ కూడా లేవు. అండ్ అలాగే ఇది మేడ్ సేఫ్ సర్టిఫైడ్ అనమాట. ఈ ప్రోడక్ట్స్ మీరు పర్చేస్ చేయాలి ఆన్లైన్లో అని అనుకుంటే Amazon, Nykaa, Flipkart, Purple అన్నిట్లో అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలాగే Mamaearth అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నా కూపన్ కోడ్ ఇక్కడ ఇచ్చేస్తాను, ఇది యూస్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా 20% డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ అలాగే మామాఎర్త్ మనం ఆర్డర్ చేసిన ప్రతి దానిపైన లింకప్ చేసి ఒక చెట్టును కూడా పాతుతూ ఉంటారు, ఒక మొక్కని. సో 2025 కల్లా చాలా మొక్కలు పాతాలన్నది వాళ్ళ ఇనిషియేటివ్ అనమాట. అలాగే మామాఎర్త్ ప్లాస్టిక్ పాజిటివ్ కూడా, అంటే అది యూస్ చేసే ప్లాస్టిక్ కన్నా కూడా ఎక్కువ రీసైకిల్ చేస్తూ ఉంటుంది. అండ్ మీకు ఆన్లైన్లో మాత్రమే కాదండి, మామాఎర్త్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకి ఆఫ్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీ నియర్ బై ఉండే షాప్లో ఎక్కడైనా ట్రై చేసినా మీకు ప్రోడక్ట్స్ అయితే ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. సో లింక్స్ ఒకవేళ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను కాబట్టి కొంచెం కాటుక, లిప్స్టిక్ ఇవి పెట్టేసుకొని వెళ్ళిపోదాం బయటికి. మామయ్య గారిది ఈరోజు డెంటల్ అపాయింట్మెంట్ ఉంది కదా, సో దానికోసమే రెడీ అయ్యా అనమాట. So let's go. ఇంకా రెడీ అయిపోయి బయటికి బయలుదేరిపోతున్నానండి. ఎక్కడికి అని అంటే మామయ్య గారికి పన్ను నొప్పిగా ఉందన్నమాట. అంటే ఏజ్ పెరిగే కొద్దీ డెంటల్ ప్రాబ్లమ్స్ రావడం అనేది కామన్. సో ఒక పన్నుకి రూట్ కెనాల్ చేయాలి అని అన్నారు. అండ్ that to age కూడా కొంచెం పెద్దది కాబట్టి ఒక 3 to 4 sessions అయితే పడతాయి అని అన్నారన్నమాట. అవి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా పడుతుంటాయి రకరకాల ప్రాబ్లమ్స్ని బట్టి. సో మామయ్య గారికి కూడా 3 to 4 sessions అన్నారు. సో అందుకని ఈరోజు వెళ్తున్నాం అనమాట. సెకండ్ సెషన్ ఈరోజు యాక్చువల్లీ.
సో ఎండ అయితే బాగానే ఉంది. ఆఫ్టర్నూన్ అనుకోండి కరెక్ట్గా ఆ సెషన్కి అదంతా టైం పట్టిన పిల్లలు వచ్చే టైంకి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేయచ్చు. అందుకే మోస్ట్లీ ఆఫ్టర్నూన్ అపాయింట్మెంట్సే తీసుకుంటా అనమాట. మార్నింగ్ ఎంత లేదన్నా హడావుడి ఉంటుంది, ఇంట్లో పనులు అవి ఇవి వీడియో పోస్టింగ్లు, ఇలా మార్నింగ్ అసలు ఎలా గడుస్తుందో తెలియకుండా గడిచిపోతుంది. సో అందుకే ఎక్కువ ఆఫ్టర్నూన్ సెషన్సే బుక్ చేసుకుంటా అనమాట నేను. సో హ్యాపీగా లంచ్ చేసేసుకొని వెళ్ళిపోయి ఈవినింగ్ వరకు అక్కడ అంత ప్రాసెస్ అదంతా జరిగిన పిల్లలు వచ్చే టైం కల్లా టింగ్ అని తిరిగి ఇంటికి వచ్చేయచ్చు.
సో మామయ్య గారికి ఎప్పుడు డెంటల్ ప్రాబ్లం అన్నా సరే డైరెక్ట్గా మల్కాజ్గిరి ఆనంద్బాగ్ హాస్పిటల్కి వచ్చేస్తామండి. ఎందుకంటే they know him very well. So ఆయన పళ్ళు ఎలా ఉన్నాయి, ఆయన హిస్టరీ ఏంటి, ముందు ఏం ట్రీట్మెంట్ చేసాం, నెక్స్ట్ ఏం చేయొచ్చు, ఇట్లాంటివన్నీ తెలుసు కాబట్టి we don't keep changing. And you know dental ప్రాసెస్లు ఎంత టైం పడతాయో. సో మనం కూడా పేషెన్స్ తోటి కూర్చోవాలన్నమాట. అందుకనే మంచిగా మధ్యాహ్నం వెళ్ళిపోయి ఈవినింగ్ వరకు Time Spend చేసేలాగా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. సో డాక్టర్ అన్నీ చెక్ చేసి రూట్ కెనాలే చేస్తూ ఉన్నారన్నమాట. కట్ చేస్తే ఇంకా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాం. అండ్ ఒక 5-10 మినిట్స్లోనే పిల్లలు కూడా వచ్చేసారులేండి, అదే టైంకి వచ్చామన్నమాట. ఇంకా రాగానే వాళ్ళ కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. రోజు ఇది ఒక తలకాయ నొప్పి అనమాట మనకి, ఎందుకంటే స్నాక్స్ అది కూడా హెల్తీగా సర్వ్ చేయాలి అని అనుకుంటాం కదా. లంచ్లో నేను ప్రాపర్ లంచే పెడతానండి, అన్నం కూర ఇట్లాంటివి. సో అందుకని ఇంటికి వచ్చాక స్నాక్స్ మాత్రం రోజు ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు ప్రిపరేషన్ టైం ఎక్కువ లేదు కాబట్టి, బయటకు వెళ్ళి వచ్చా కాబట్టి ఈజీగా అయిపోయేది, which is bread omelette. అదే చేస్తున్నాను, చీజ్ స్లైస్ పెట్టేసి చేసిస్తే ఇష్టంగా తింటారు. సో ఒక సైడ్ వాళ్ళకి స్నాక్స్ చేస్తున్నా, ఇంకో సైడ్ ఏమో మామయ్య గారి కోసం టీ పెట్టేసాను అనమాట. అండ్ బ్రెడ్ అనేసరికి మనకి మార్కెట్లో చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయండి, like white bread, milk bread, sandwich bread, multigrain bread, brown bread, ఇట్లాంటి చాలా ఉంటాయి. ఇవి ఏవి తీసుకురానండి నేను ఓన్లీ 100% హోల్ వీట్ బ్రెడ్ అని ఉంటే మాత్రమే తీసుకొస్తాను అనమాట. ఎందుకంటే when you see the ingredients ప్రతి దాంట్లో కూడా మైదా ఉంటుంది, బట్ ఓన్లీ 100% హోల్ వీట్ బ్రెడ్లో మాత్రం మైదా ఉండదు. అందుకని అదొక్కటి తీసుకొస్తాను. అలానే బ్రెడ్ ఏదో హెల్దీ అని కాదండి, మిగతా వాటితో పోలిస్తే 100% whole wheat bread is a better option అనమాట. అండ్ దానితో మనం ఎగ్ కూడా యూస్ చేస్తాము, ఎగ్ కూడా ప్రోటీన్ అండ్ అలాగే చీజ్ కూడా పిల్లలకి మంచిది కాబట్టి బ్రెడ్ ఆమ్లెట్ అప్పుడప్పుడు చేసిస్తూ ఉంటా. అండ్ మేము యూస్ చేసే ఎగ్స్ కూడా బ్రౌన్ ఎగ్స్ యూస్ చేస్తామండి. అవి జనరల్గా మామూలు షాపులో దొరకవు, కానీ ఇక్కడే మా ఇంటి దగ్గర ఒక చికెన్ షాప్ ఆయన ఉంటారు, ఆయన ఫామ్ నుంచి తీసుకొస్తారట. సో ఆయన దగ్గర తీసుకుంటూ ఉంటాం. మేము ఎగ్స్ కొంచెం ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాం, ఎవ్రీడే బాయిల్డ్ ఎగ్ తింటూ ఉంటాం అందరం కాబట్టి ట్రే తెచ్చేసుకుంటా అనమాట 1 వీక్కి. 1 వీక్లో ఆ ట్రే ఫినిష్ అయిపోతుంది. సో అలాగా ఈరోజు వాళ్ళ కోసం చీజీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేసాను. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇద్దరు మొదలు పెడతారు చూడండి, డోర్ దగ్గర నుంచి అనమాట, అమ్మా మమ్మే అనుకుంటూ అరుచుకుంటూ వస్తారు ఇంట్లోకి. ఇంకా నేను కనపడేంత వరకు కూడా పిలుస్తూనే ఉంటారు, పిలుస్తూనే ఉంటారు. ఇక్కడ ఉన్నాను రా అని చెప్తే అక్కడికి వచ్చి మమ్మీ ఈరోజు తెలుసా ఇదైంది అదైంది, ఆ స్కూల్లో ఇదైంది, ఇక్కడ ఇదైంది అనుకుంటే ఇంకా చెప్తూనే ఉంటారండి. అండ్ that ఇద్దరు వేరు వేరు క్లాసులు కదా, ఇద్దరు ముచ్చట్లు వినాలన్నమాట నేను. ఇంకా మా వారైతే ఏ నాకు చెప్పకరా అని అంటుంటారన్నమాట. ఆయన వచ్చిన తర్వాత నాకు ఏదైతే క్యాసెట్ వేసారో సేమ్ అదే క్యాసెట్ మళ్ళీ మా వారు ఆఫీస్ నుంచి రాగానే ఆయనకే వేస్తూ ఉంటారు. అరే మమ్మీకి చెప్పావా అని అంటారు ఆయన. చెప్పాను అని అంటే సరే మమ్మీని అడిగి నేను తెలుసుకుంటా, నువ్వు వెళ్ళి నువ్వు పని చేసుకో అని అంటారన్నమాట. ఎందుకంటే పేషెన్స్ లెవెల్ తగ్గిపోతాయి కదా ఆఫీస్ నుంచి వచ్చేసరికి వినాలి అంటే. నేను మాత్రం కొంచెం పేషెన్స్గా వినడానికి ట్రై చేస్తూ ఉంటా, ఎందుకంటే ఎలాగో పెద్ద అయిన తర్వాత అన్నీ షేర్ చేసుకుంటారా, అన్ని ముచ్చట్లు చెప్తారా, ఇవన్నీ మనకి డౌటే. అట్లీస్ట్ చిన్నగా ఉన్నప్పుడన్నా జరిగినాయి అన్నీ చెప్తూ ఉంటారు కదా, సో అందుకని వింటూ ఉంటా అనమాట. దాన్ని బట్టి మనకి ఐడియా కూడా వస్తుంటుంది, వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, స్కూల్లో ఏం జరుగుతున్నాయి, వీళ్ళు రెస్పాండ్ అయ్యే విధానం ఎలా ఉంది, దేనికన్నా రియాక్షన్ ఏంటి అన్నదే కదా ఇంపార్టెంట్. చాలామంది ఇదే చెప్తారండి, యాక్షన్ కన్నా రియాక్షన్ ఇంపార్టెంట్ అని చెప్పి. సో స్కూల్లో జరిగిన యాక్షన్కి వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంది అని అనలైజ్ చేయడానికి వీటన్నిటికీ వాళ్ళు చెప్పే మాటలు వినడం is the only way అనమాట. సో అందుకనే వాళ్ళు చెప్పే అన్నీ కూడా వింటూ ఉంటాను. ఈ హరీబరీ బిజీ లైఫ్ స్టైల్లో పిల్లలతో ప్రాపర్గా కమ్యూనికేట్ చేస్తూ వాళ్ళతో ప్రాపర్గా Time Spend చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో నేనేం చేస్తాను అంటే రోజు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి స్నాక్స్ ప్రిపేర్ చేయడం, వాళ్ళ స్నాక్స్ తినేంత వరకు వాళ్ళ దగ్గరే కూర్చొని వాళ్ళు చెప్పే అన్నీ కూడా వినడం, అంటే వేరే పని ఏదో చేసుకుంటూ కాదు, అంటే ఫోన్ చూసుకుంటూ అలా కాకుండా యా I'm listening అని వాళ్ళతో రెసిప్రోకేట్ చేస్తూ వాడు చెప్పే మాటలు, వాడు వేసే జోకులకి నవ్వుతూ ప్రాపర్గా Time Spend చేస్తాను అనమాట. వాళ్ళు కూడా కొద్దిసేపు అన్నీ జరిగినాయి అన్నీ చెప్పిన తర్వాత ఇంకా స్నాక్స్ తినేసి వాళ్ళు బుక్స్ తీస్తారు అండ్ నేను ఇంకా నా పనులు స్టార్ట్ చేస్తాను అనమాట. So this is how we do every day. రోజు ఇదే రొటీన్ ఉంటుంది మాకు. సో రోజు ఎలా తెల్లారుతుందో ఎలా రాత్రి అవుతుందో తెలియకుండా ఫాస్ట్ ఫాస్ట్గా గడిచిపోతున్నాయండి. సో ఈ రోజు అయితే నాకు ఇలా గడిచింది. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ మీరు క్యాప్సికమ్ కొరియాండర్ చట్నీ కనుక ట్రై చేస్తే ఎలా వచ్చింది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. That's it for today friends. See you all in another video. Till then take care and bye.